RS Kumar నాయకులతో interview.
ఉంటుందా ఉండదా, ఇన్ని రకాల ఇవన్నీ చూస్తామండి. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈ మధ్యన చాలా మంది గొర్రెలు పోతా ఉన్నాయి, గేట్లు తెరిస్తే గొర్రెల మంద పోయినట్టు చాలా మంది పోతా ఉన్నారు. సో అదేవిధంగా బీజేపీ అధికారంలో ఉంటే బీజేపీ పోవడం, లేకపోతే రాబోయే రోజుల్లో బీజేపీ అధికారంకి వస్తుంది, అది కాదు. నేను సిద్ధాంతాన్ని నమ్మి, ఒక వాదాన్ని నమ్మి, ఈ వాదం వల్ల ప్రజానికానికి విపరీతమైన అంటే పెద్ద సంఖ్యలో ప్రజలకు న్యాయం జరుగుతుందనే ఒక గొప్ప ఆశయంతో నేను రాజకీయాల్లోకి వచ్చిన వాడిని. అందుకొరకు నేను, మీరు చూస్తే నా మొదటి పార్టీ, నేను మొట్టమొదటి నాకుండే డిఫాల్ట్ పార్టీ నేను బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అయ్యాను. బహుజన్ సమాజ్ పార్టీలో జాయిన్ అయినప్పుడు దేశంలో బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలో లేదు. కేవలం వాళ్ళకు ఉత్తరప్రదేశ్ లో ఒక్కటే ఒక ఎమ్మెల్యే ఉన్నారు. అయినా కూడా నేను పార్టీలోకి ఎందుకు వచ్చిందంటే ఆ పార్టీకి పునాది అయిన సిద్ధాంతం ఏదైతే ఆ సిద్ధాంతం అనేది దేశంలో మహిళలు కానీ, పురుషులు కానీ, పేదలు కానీ, వీళ్ళందరూ కూడా ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, బీసీలు, వీళ్ళందరూ కూడా పేదరికం నుంచి బయటికి రావాలన్న ఒక వాదంతో ఆ పునాది మీద నిర్మించబడ్డదే బహుజన్ సమాజ్ పార్టీ.
ఇంట్రెస్ట్
సో అలాంటి పార్టీలోకి నేను వచ్చిన. అంటే నేను అనేది ఏంటంటే కాంగ్రెస్ లో ఎందుకు జాయిన్ అవ్వలేదు? నా కాంగ్రెస్ పార్టీ కూడా మీకు రేవంత్ రెడ్డి గారు కూడా ఓపెన్ గా చెప్పారు, మేము మీకు పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ ఇస్తామన్నాము, అదేవిధంగా ప్లానింగ్ బోర్డు వైస్ చైర్మన్ ఇస్తామన్నా కూడా వారు రాకుండా మరి బీఆర్ఎస్ లకు పోయినరు అన్న మాట ఆయన చాలాసార్లు కూడా చేసింది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నాను.
కాదు సార్, ఒక క్యాబినెట్ హోదా కలిగినటువంటి ర్యాంక్ ఇస్తానన్నా సరే మీరు ఎందుకు కాంగ్రెస్ లో చేరలేదు? అంటే పబ్లిక్ సర్వీస్ కమిషన్ కానీ లేదంటే ఈ ప్రణాళిక సంఘం చైర్మన్ గారికి రెండు ఇంత పెద్ద పదవులు ఆఫర్ చేసినా సరే దానికి మించినది ఏం ఆఫర్ చేశారు కేసీఆర్ గారు?
<laughs> చాలా మంచి ప్రశ్న. దానికి మించిన ప్లాట్ఫామ్ కేసీఆర్ గారు ఆఫర్ చేశారు. ప్రజల గొంతుకగా ఉండడం కోసం, ఏ వర్గాలైతే తరతరాలుగా అణిచివేతకు గురవుతున్నారు ఆ వర్గాల గొంతుకగా ఉండడం కోసం, ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ వర్గాల గొంతుకగా ఉండి ఆ వర్గాల కోసం పోరాడడం కోసం, ఆ వర్గాల అభ్యున్నతి కోసం సమూలమైన మార్పులు తీసుకురావడం కోసం ఒక చక్కటి ప్లాట్ఫామ్ బీఆర్ఎస్ అని నేను నమ్ముతున్నా. అలాంటి ప్లాట్ఫామ్ మీద అయితేనే ఈ వర్గాలకు న్యాయం జరుగుతుందనే ఉద్దేశంతో నేను దీంట్లోకి వచ్చిన. అంతే తప్ప నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ కు అసలు ఒక రాజకీయ నాయకుడిని ఎట్లా ఆహ్వానిస్తారండి రేవంత్ రెడ్డి గారు? నాకు అర్థం కాదు. నేను ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా. రేపు నేను పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా ఉంటే నా దగ్గరకు వచ్చే విజిటర్స్ ఎవరుంటారు? లేకపోతే వాళ్ళు ఎలాంటి రిక్వెస్ట్లు తీసుకొని వస్తారు? ఆ మాత్రం ఆలోచించేద్దాం ముఖ్యమంత్రి గారు. ఒక రాజకీయ నాయకుడిని తీసుకొచ్చి పబ్లిక్ సర్వీస్ కమిషన్ చైర్మన్ గా పెడితే ఏం లాభం? అదే ఇంకొకటి. రెండవది, నేను ఆల్రెడీ రిక్రూట్మెంట్ బోర్డు చైర్మన్ గా పనిచేస్తున్నా. నాకు కొత్తగా మీరు ఆఫర్ చేసేది ఉన్నది ఒక రాజ్యాంగబద్ధమైన పోస్ట్ అన్నదే తప్ప నేను ప్రజల గొంతుకగా ప్రజల సమస్య